హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI1324. And ఇవాళ వ్లాగ్ ఏంటంటే పొద్దున్నే రెండుసేపు అంటే ఒక 10 నిమిషాలు వెళ్ళినాను గొర్రెల్లోకి. అంతలోపే మా అత్త మళ్ళీ ఫోన్ చేసేసి పాప ఏడుస్తుంది ఫాస్ట్గా వచ్చేసే అని అనిందనమాట. ఈ ఆడ మళ్ళీ తలనొప్పి ఫీవర్ వస్తుందేమో అనేసి నేను వచ్చేసిన. అంటే ఏడవంగానే ఫీవర్ వస్తుందా అని అంటే ఏం లేదు, ముందు రోజే ఫీవర్ వచ్చిందనమాట. అందుకు మళ్ళీ యాడ ఫీవర్ వస్తుందిలే అనేసి వెంటనే ఇంటికి వెళ్ళిపోయానని చెప్తున్నాను. ఇంకా గొర్రెలేకి పోయినా అని చెప్పినాను కదా, మేము పోయే లోపలే సగం దొడ్డి నూకేసిండే ఫస్ట్ గొర్రెల దొడ్డి, ఇంకా మిగిలింది మేము నూకేసి ఎత్తేసినాం అనమాట. ఇంకా గొర్రెలు ఉంటాయి కదా కొన్ని సిక్ అవుతున్నవి, ఇంకా సిక్ అవుతాయి అనగా కొన్ని సిమ్టమ్స్ కొన్నిటికి ఉంటాయి కదా, సో వాటికి అన్నీ చూసుకుంటా ఉన్నాడనమాట. గాలి ఎక్కువ పోస్తుంది, అంటే ఇంకా స్టార్ట్ అయిందనమాట. ఇంకా అందులో నిన్న వీడియోలో చెప్పిన బొబ్బ పోస్తుంది అనేసి ఆ పొట్టెన్లకి అంటే రెండు దాంట్లకు చూపించినాను కదా, వాటికి ఇంకొంచెం ఆ కన్ను దగ్గరే పక్కన వచ్చిందనమాట. సో అది బొబ్బ సూదులు కూడా వేపిస్తారు, లేదంటే సపరేట్గా ఒకటి రెండు దాంట్లకు సోకినా కూడా వాటికి తెస్తారనమాట. సో ఏం చేయాలో ఆలోచించుకోవాలి మేమే, ఇంకే పలానా చేయాలని ఇంకా అనుకోలేదన్నమాట.
దొంగ మొహం దాన. కంపలు ఉన్నాయి, నువ్వు కావాలంటే ఈడే కూర్చో.
ఇంకా మధ్యాహ్నము మా అత్తయ్య ఇంకా ఆవుల కాడ నుంచి వచ్చింది. మా ఆయన అంటే మా మామయ్య ఇంకా మా ఆయన ఇద్దరు గొర్రెల కాడికి పోయినారనమాట. మా అత్త ఆవుల కాడ నుంచి ఇంటికి వచ్చాక నేను మా పాప ఇంకా మా అత్తయ్య ముగ్గురం పోయి పట్టలు మడతలు వేసుకొద్దామనేసి అనుకున్నాము. ఎందుకంటే ఇంకా వర్షం ఏం పడేది అట్లాగా లేదు, ఇన్ని రోజులు పడింది. ఒకవేళ అట్లనే ఎండకుంటే ఎక్కువ రోజులు రావన్నమాట, ఈజీగా చినిగిపోతాయి అన్నమాట ఎండకు బాగా ఎండిపోయి. అందుకనేసి ఇంకా మడతలేద్దాంలే అనేసి వచ్చాము. ఇంకా మడతలేస్తున్నాం అనమాట. మా పాప హెల్ప్ చాలా ఉంది పట్టలు మడతలేసే దాంట్లో, మీరే ఒకసారి చూడండి ఎంత తప్పించిపోతుందో నీటికి రావాలని మడతలేయాలనేసి.
త్రైలోక్య.
నాకే నవ్వు వస్తుంది నా కూతుర్ని చూస్తుంటే. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అట్లయితే ఇట్లా ఇరిగిపోతుంది.
వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్.
ఒకటే మడత మిందే వేసుకుండాల.
ఇంకా మొత్తం వచ్చేసి 3 పట్టలు వరిగడ్డి చెనకట్టి అటాచ్ చేసి వామేసాం కదా, వాటి మీద 2, ఇంకో దాని మీద 1 అనమాట.
అక్క నువ్వేం పట్టుకోవద్దు కానీ అక్క మనం అది విక్కద్దాం పక్క.
అదేంటి మీరు వరిగడ్డి వేసారు కదా, వరిగడ్డి వేసాక ఇంకా పట్టలు వేయాల్సిన అవసరం లేదన్నారు కదా అని మీరు అంటే, అప్పుడు మేము వాటిపైన వరిగడ్డి వేసినప్పుడు చాలా తక్కువగానే వేసినాము. ఎప్పుడైనా మనం లేనప్పుడు హఠాత్తుగా వర్షం వచ్చినప్పుడు ఒక మాదిరిగా సరిపోతుంది. కాకపోతే మేము ఆ టైంలో కొంచెం ఖాళీగా ఇంటి దగ్గరే ఉన్నాం, పట్టలు కూడా ఉన్నాయి కాబట్టి కప్పేసినాం అంతే.
అప్పుడు ఒకవేళ ముందుగానే వాటికి కొంచెం తుంపర పడింది. నేను ఒకదాన్నే తెల్లవారుజామున 4:30కి నేను ఒక్కదాన్నే దొడ్లోకి వచ్చి ఒక పట్ట కప్పిన, ఇంకో పట్టకు పోతా అంటే అప్పుడు మా అత్తయ్య వచ్చింది. అదేంటి మీ అత్తయ్య కలిసి రాలేదా అంటే వచ్చేది, కాకపోతే అదే టైంలోనే మా అత్తమ్మ ఇంకా పాలు పిండుతుండే అనమాట. పొద్దునే టైంలో 2 ఆవులతో పిండాలి కదా, కొంచెం లేట్ అవుతుందన్నమాట నల్ల ఆవుతో పిండాలకి, అందుకనేసి కొంచెం ముందుగానే పిండుతుంది. ఇంక నేను వచ్చేసినాను ఫోన్ తీసుకొని లైట్ వేసుకొని. మా అత్తయ్య రావడం కొంచెం లేట్ అయింది అంతే. చూడండి మా పాప ఎంత హెల్ప్ చేస్తుందో. ఇంకా వరిగడ్డి కొంచెం ఉంది కదా మీరు చూస్తాండేది, అది కొంచెం ఇంకా వేసేద్దామని అనుకుంటున్నాము. కాకపోతే ఇంకో మాకు టైం దొరకలేదు, లేదంటే వేస్తాం కొంచెం టైం తీసుకొని అన్ని పనులు సక్రమంగా కుదిరినాక.
చూడి.
ఇంకా మా ఇంట్లో విషయానికి వస్తే బియ్యం ప్యాకెట్లు మొత్తం అన్నీ అమ్మేసినాము. జస్ట్ 2 మూటలు ఒకటే ఉన్నాయి 43లో. ఇంట్లోకి కొన్ని తీసుకున్నాము. ఎగ్జాక్ట్గా ఎన్ని తీసుకున్నామో నాకు గుర్తులేదు కానీ ఒక 10 ప్యాకెట్లు తీసుకుంటాం, 10 కానీ 12 కానీ. ఒక 24 25 అమ్మేసాము. ఇంకొన్ని మా బాబాయ్ వాళ్ళకి, ఇంకొన్ని మనం తీసుకున్నాం. అయితే ఒక మూట వచ్చేసి మేము 5,000కి అమ్మినాము. అదే పాత బియ్యం వచ్చేసి 5,500కు అమ్మినాము. కొన్ని చోట్ల 4,300, 3,600 ఐదని మా చుట్టుపక్కల తిరిగే మనుషులు మా ముందే అంటూ ఉంటారు, అంటే మేము ఇంత అమ్మినామని తెలిసి కూడా. అంటే అది నిజమే, బియ్యం క్వాలిటీ బట్టి లేదంటే డిమాండ్ కూడా ఉంటుంది కదా. సో అది మాకు డిమాండ్ ఉన్న టైంలో మేము అమ్ముకున్నాము.
ఎవరు తినేది లేదు.
ఇంకా పలానా మేము ఇంతే అమ్మాము, మీకు ఇష్టం ఉంటే తీసుకోండి లేకుంటే లేదు అన్నప్పుడు వాళ్ళకి ఇష్టం ఉంటేనే తీసుకుంటారు.
పడుతుంది ఇంకా ఎవరు పడలేదా?
బలవంతం చేస్తే వాళ్ళు అంత ఇంత డబ్బులు ఇస్తారా చెప్పండి, ఇవ్వరు కదా. సో అదనమాట బియ్యం విషయానికైతే. అయితే దీంట్లో నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టే 30% ఇన్వెస్ట్ ఉంది, 70% ప్రాఫిట్ ఉంది. అంటే ఆ 70% కూడా ప్రాఫిట్ ఎలా అయిందంటే ఓనే కదా, ట్రాక్టర్ కావచ్చు, లేదంటే గినాలు కోయడానికి ఎప్పుడు ఫస్ట్ నాటినప్పుడు మాత్రమే మనుషులు పెట్టినాం.
ఇప్పుడు నిన్ను ఎవరు పడతారు చెప్పు. నిన్ను ఎవరు
ఇంకా ఆ తర్వాత వరిగడ్డి మిషన్ వచ్చింది. ఇంకా మిగిలిన పనులన్నీ కలుపు తీసుకోవడము, దానిలో వరిలో ఇంకా గెనాలు కోయడము, సో ఇవన్నీ మేమే చూసుకున్నాం. ఇంకా వరిగడ్డి దగ్గర కూడా అంతే, వరిగడ్డి వేసుకుపోవడానికి వేయడానికి ఒకరినో ఇద్దరినో కూలీలను పెట్టినాము. ఇంకా అంతే, ఒకరినే లేండి, అవును ఒకరినే మేమే వేసుకున్నాము. సో అట్లా పూర్తిగా ఇంకా ప్రతి దాని మీద ఇన్వెస్ట్ చేసుకుంటూ పోతే మేబీ 50-50 కావచ్చు, లేదంటే 60-40 కావచ్చు. ఇంక ఇక్కడ మా అత్తయ్య కసువు ఊడుస్తుంది ఈవినింగ్ టైంలో.
అయితే మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం అనిపిస్తుంది. అంత డెప్త్గా ఏం లేదు, జస్ట్ బ్రీఫ్గా. ఏంటంటే నాకు మా అత్తయ్యలో నచ్చే విషయం ఒకటి ఉంది. ఏదైనా ఒక చిన్న మనస్పర్ధం వచ్చినా, ఏదైనా ఒక ఏదో కొంచెం ఏదో అంతే ఒక మనస్పర్ధం వస్తే నా తప్పున్నా ఒకవేళ మా అత్తయ్య తప్పున్నా ఆమె వచ్చి ఫస్ట్ నన్ను మాట్లాడిస్తుంది. అది నాకు మా అత్తయ్యలో చాలా ఇష్టం. ఇష్టం లేనిది ఏంటంటే ఎప్పుడు డబ్బు డబ్బు డబ్బు. అసలు నేను తిన్నానా, నేను ఏం చేస్తున్నాను, నేను మంచి బట్టలు తీసుకున్నానా, మంచి ఫుడ్ తీసుకున్నా, అసలు ఇవేవి ఆలోచించేది మా అత్తయ్య. అట్లా అని మా మీద ఆమె ఎట్లుంటే అట్లనే మా మీద రుద్దేయదు. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య కసువు ఊడుస్తుంది. అయితే నేను వరిలో చెప్పాను కదా ప్రాఫిట్ ఎంత ఉంది, ఇన్వెస్ట్ ఎంత ఉంది అనేసి. అట్లనే ఇంకా చెనక్కాయ విషయానికి వస్తే 50-50 అని చెప్పినాను కదా. చెనక్కాయలు అమ్మడంతో మేము దాని మీద ఎంతైతే పెట్టినామో అదంతా ఈక్వల్గా సరిపోయింది. పొట్టు మిగిలిపోయింది. 10 మూట్ల చెనక్కాయలు మిగిలించుకున్నాము అంతే. చెనక్కాయలు మీకు చెప్పాను కదా 75,000 కనీసం అమ్మినాము అనేది. ఇంకా అంతే, ఎగ్జాక్ట్గా 72,000 ఖర్చు అయిపోయింది. ఇంకా నేను 1 మంత్ అంతా ఆవుల్లాంటి పోయి మా అత్తయ్యని చేనులోకి పంపించినాను కాబట్టి, అంటే ఆమె వెళ్ళింది, నేను పంపించిన అనకూడదు, ఆమె వెళ్ళింది. నేను ఇంకా ఆవులు చూసుకుంటూ పొద్దున్నే ఈ పాపని స్కూల్కి పంపించి నేను ఆవుల దగ్గరికి పోయి ఆవులను అక్కడే మధ్యాహ్నం 2 గంటలకి అక్కడే కట్టేసి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి ఈ పాపకు అన్నం తినిపించి నేను అన్నం తిని మళ్ళీ ఈ పాపను ఎత్తుకొని పోయి ఆవుల కాడికి ఆవులు కాసి సాయంత్రం 5 గంటలకో 5:30కో మళ్ళీ ఈ పాపను ఎత్తుకొని వచ్చి ఆవులని తోలుకొని వచ్చే టైంకి మళ్ళీ మా అత్తయ్య వస్తుంది అనమాట. అంటే పొద్దున్నే పోయి ఆమె కూడా సాయంత్రం వచ్చింది.
కొద్దుతావు కొద్దుతావు.
సో అట్లా కూడా కష్టపడినాం. ఇంకా అది దాంతో క్యాల్కులేట్ చేస్తే అప్పుడు 70-30 అవుతుంది. అంటే 70% ఇన్వెస్ట్, 30% ప్రాఫిట్లా ఉంటుంది.
ఇంకమ్మా అమ్మ వచ్చిందే తోటకెళ్ళవా పన్ను తెచ్చినావా? గుట్టి ఎత్తిన గుట్టికి విన్నావా?
మా పాప ఏం చెప్పిందో కదా రైమ్. ఇంక ఈవినింగ్ కదా పాలు పిండడానికి అనేసి ఆవును తోలుకొచ్చింది మా అత్త.